రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో పొన్నం సత్తయ్య గౌడ్ 14వ వర్ధంతి సందర్భంగా రవీంద్రభారతిలో పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కారం 2024 ప్రదానోత్సవం నిర్వహించారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు పొన్నం ప్రభాకర్, దుద్దిళ్ల శ్రీధర్బాబు, జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. ఈ ఏడాది పొన్నం సత్తయ్య జీవన సాఫల్య పురస్కారాన్ని సినీ గేయ రచయిత చంద్రబోస్, బలగం ఫేమ్ కొమురమ్మ, మొగులయ్యలకు అందజేశారు. ఒక్కొక్కరికి 51,000 రూపాయల నగదు మెమంటోతో సత్కరించారు. ఆస్కార్ అవార్డు అందుకున్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో ఇంతమంది కళాకారుల మధ్య పురస్కారం తీసుకోవడం అంతే ఆనందంగా ఉందని చంద్రబోస్ అన్నారు. పొన్నం సత్తయ్యపై కొమురమ్మ పాడిన పాటకు మంత్రి ప్రభాకర్ భావోద్వేగానికి గురయ్యారు. కొమురమ్మకు వరంగల్లో ఇల్లు కట్టించి మొగులయ్య చికిత్సకు ప్రభుత్వం తరపున సహకరిస్తామని పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు.
ఒకరితోటి చిన్న అంశం వచ్చినా మేము ముగ్గురం, మా నాయన చదువు రాకున్నా కూడా మా ఇద్దరు అక్కచెల్లెలను మమ్మల్ని చదివిపించి గౌరవప్రదంగా ఉండే విధంగా తీర్చిదిద్దింది. కాబట్టి మా నాయనకు పేరు మీద పొన్నం సత్తయ్య జీవన సాఫల్య అవార్డు ఇవ్వాలని తండ్రి గారు ఆకస్మికంగా ఎటువంటి మా అందరికంటే ఫిట్ గా ఉండేటువంటి వాడు సడన్ గా చనిపోయినటువంటి పరిస్థితులు 14 సంవత్సరాల క్రితం వారిని ఎప్పుడు కూడా వారి కొరకు స్మృతివనాన్ని కూడా నిర్మించుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా వారికి నివాళులు కార్యక్రమం ప్రతి పండుగ పూట కూడా వారికి నివాళులు ఇచ్చుకుంటూ.
ప్రేమ అభిమానం అంటే నిరంతరం ఎవరు వచ్చినా తన వారిగా చూసుకునే ఒక సాంప్రదాయం, ఒక సంస్కృతి పరంగా ఆ సంస్కృతిని కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందుకు నడిపిస్తా ఉన్న వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, పొన్నం ప్రభాకర్ గారు ఈరోజు మంత్రి అయినా కానీ వారి అన్నదమ్ములతోని వారి అక్కచెల్లెలతోని ఎప్పుడు కూడా వారు చెప్పే సలహా సూచనలతో పాటు ఈరోజు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే కుటుంబ పరంగా ఆలోచన చేస్తా ఉన్న సంస్కృతి వారి కుటుంబ పరంగా ముందుకు నడిచిన వైనాన్ని మేము ప్రతినిత్యం కూడా చూస్తూ ఉంటాం.
కష్టాలు వచ్చినప్పుడు నేనున్నానని ధైర్యం చెప్పేటువంటి వాళ్ళు. ఉమ్మడి కుటుంబం ఉంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒక ధైర్యం. ఇలా ఉమ్మడి కుటుంబాలు యొక్క సంస్కృతి వస్తుంది కాబట్టి ఇది యొక్క అనర్థాలకు మూల కారణం కాబట్టి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది.